అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో మనం మర్చిపోయి కూడా ఈ 5 విషయాలు ఎవ్వరికీ చెప్పకూడదు. ఆ 5 విషయాలు ఏంటి అని ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఇద్దరు అక్కల చెల్లెలు ఉంటారు. శ్యామల, తన చెల్లి కళ. శ్యామల చాలా అనకమైనది, అలాగే నిదానస్తురాలు. కళ తన చెల్లి శ్యామల చెల్లెలు కొంచెం తన భర్త తాగుడు అది ఇది ఉంటాడన్నమాట. ఒకరోజు కళ తన అక్క శ్యామలకి ఫోన్ చేసి, అక్క నేను దీనితో వేగలేకపోతున్నాను, నేను వేరే నా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు, అతన్ని నేను పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని ఆరంభిస్తాను అని చెప్పి చెప్తుందనమాట. శ్యామలకు చాలా కోపం వచ్చేస్తుంది. ఏంటి పెళ్లి చేసుకుంటావా, చెట్టుగా వయసుకు వచ్చిన కూతురుంది, అలాగే పెద్ద పిల్లోడైన ఒక కొడుకున్నాడు, ఇప్పుడేం పెళ్ళే, నీ భర్త అంతా మంచివాడే, తాగుడు అనేది ఒక్కటి మాత్రమే నీ ఒక చెడ్డ అలవాటు ఉంది, ఆ అలవాటుని చిన్నగా మార్పించుకోవాలే కానీ వేరే పెళ్లి చేసుకుంటావా, ఏమన్నా అర్థం ఉందా, ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే పళ్ళుతోటి రాళ్ళు కొట్టేస్తాను అని చెప్పి చెల్లిని బాగా మందలిస్తుంది శ్యామల. కానీ అలా అక్క మాట్లాడేసరికి అది తీసుకోలేకపోతుంది కళ. అప్పుడు తన అక్క మీద ఎంతో కోపం అనేది మనసులో పెట్టుకొని ఒకరోజు హఠాత్తుగా శ్యామల ఇంటికి వెళ్తుంది కళ. కళను చూడగానే శ్యామల చాలా ఆనందంతో, అయ్యో నిజంగా అక్కను చూడటానికి వచ్చిందని ఆనందపడిపోతుంది శ్యామల. అప్పుడు వాళ్ళ అక్క అందరూ ఉన్నప్పుడే వచ్చి, ఏంటి మా అక్కకి ఏమీ తెలీదు, చదువుకుందే కానీ కొంచెం కూడా బ్రెయిన్ అనేది లేదు, ఇంత చదువు చదివింది, చక్కగా ఏదో ఒక ఉద్యోగానికి పోకుండా మీ మీదే ఆధారపడి కూర్చొని తింటుంది, అసలు బుద్ధుందా మా అక్కకి, మా అక్క కొంచెం డబ్బు ఆశ ఎక్కువ, మా బావ ఎక్కువ సంపాదిస్తున్నాడనే గర్వం ఎక్కువ, అందులో పెద్ద గొప్పగా చెప్తూ ఉంటుంది, అంతా ఆఫీసునంతా మా వారే నడుపుతాడని, నిజంగా అసలు బావళ్ళు ఏం కాదంట కదా అని ఇష్టం వచ్చినట్లు అక్క గురించి తప్పుగా, వీళ్ళ ఇంట్లో వాళ్ళని తప్పుగా మాట్లాడినట్టు చూపించడం అనేది ప్రయత్నిస్తుంది కళ. ఏంటి మా చెల్లి ఇలా మాట్లాడుతుంది, శ్యామలకి ఒకే అయోమయంలో పడిపోయింది. కళ మాటలు విని చాలా కోపంతో ఉన్నారు. శ్యామల మీద ఎంత కోపంతో ఉన్నారంటే వాళ్ళ అత్త, మామ, అలాగే శ్యామల భర్త అందరూ కోపంగా ఉన్నారు. ఇక మనం వచ్చిన పని అయిపోయింది అని చెప్పి కళ నేరుగా తన ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఉన్న భర్త ఆమె అంటే కొంచెం లెక్క లేకుండా ఉండటం, ఎంతగానో అభిమానించే అత్త అసలు ఏం పట్టించుకోకపోవడం, ఇలా తన మర్యాద అనేది తగ్గిపోయింది అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటుంది శ్యామల. అలా బాధపడుతూ కొద్ది రోజులు ఏడుస్తూ కూర్చో ఉంటే ఒకరోజు ఆ ఊరు చివర ఒక జ్ఞాని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు అని ఊర్లో వాళ్ళు చెప్పగానే, సరే మనం కూడా వెళ్ళి ఆ జ్ఞానిని అడుగుదాము అనే విషయం గురించి నేరుగా వెళ్తుంది శ్యామల. స్వామి, నేను ఇలాగా బాధపడుతున్నాను, మనశ్శాంతి లేదు, నిద్ర లేదు, ఆహారం సగించట్లేదు, నా మనజడి ఎంతో అలజడిగా ఉంది, ఎంతో బాధ అనేది వస్తుంది స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అమ్మ, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, ఎవరో నిన్ను మోసం చేస్తుండాలి, లేదా నీకు ఏదైనా అన్యాయం జరిగి ఉండాలి. ఉండు, నీకు ఒక విషయం చెప్తాను. ఎప్పుడు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ 5 విషయాలు నువ్వు పాటించినప్పుడు నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. అది బాధ అయినా సరే ఏది కూడా చేయలేరు. ఆ 5 విషయాలు నేను చెప్తాను అని చెప్పి ఆ రిషి అంటాడు. చెప్పండి స్వామి, నేను తప్పకుండా పాటిస్తాను అని చెప్పి పాపం శ్యామల కూడా అంటుంది. ఏం లేదమ్మా, ఆ 5 విషయాల్లో మొదటిది, ఎప్పుడైనా సరే జరిగిపోయిన నీ వల్ల నీకు ఉన్న ఏదైనా రహస్యాలు ఎవరికి చెప్పకూడదు అని దాచిపెట్టుకుంటావు కదా, అలాంటి పాత రహస్యాలు ఎవ్వరికి కూడా చెప్పకూడదు. ఇలా చెప్పినందువల్ల అప్పుడు నీకు ఆరుదలగా మాట్లాడినట్టు ఉంటారు, తర్వాత నిన్ను దెప్పి పొడుస్తూను ఆ మాటలు తీసుకొచ్చి నిన్ను ఏదో ఒక హేళనగా కూడా చేస్తారు. కాకపోతే నువ్వు కొంచెం చులకన కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జరిగిపోయిన రహస్యాలు ఎప్పుడు కూడా ఎవరితోనూ చర్చించవద్దు అని చెప్పి మొదటిది. రెండవది, నువ్వు చేసే పనులు, నువ్వు ఏదైనా ఒక ఐడియాతో ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నావు, ఒక విషయం చేయాలనుకుంటున్నావు, ఆ విషయాలను ఎవ్వరికి కూడా చెప్పకూడదు. ఎందువల్లంటే ఈ పనిలో ఏం ఆదాయం రాదులే అని హేళన చేసేవాళ్ళు ఉంటారు. మరికొందరు అయ్యయ్యో పెట్టేస్తున్నారని కొందరు అసూయపడే వాళ్ళు ఉంటారు. బాగా జరిగినప్పుడు ఎలా ఇట్లా జరిగిందని చెప్పి దృష్టి దోషం కూడా ఉండొచ్చు. కాబట్టి ఏ పనైనా సరే నువ్వు ఎవ్వరికీ చెప్పవద్దు. నీకు జరిగిన తర్వాత చెప్పాలనుకుంటే చెప్పు, కానీ ముందుగానే ఎవరికి కూడా నీ డబ్బు నువ్వు కొట్టుకోవద్దు అని రెండో విషయం. ఇక మూడో విషయం, ఇంట్లో విషయాల గురించి అస్సలు బయట అనేది చెప్పకూడదు. అలాగే మీ ఇంట్లో ఎంత ఆదాయం ఉంది, ఎంత అయితే మీరు సంపాదిస్తాడు అని చెప్పి ఆ విషయం కూడా ఎవ్వరికి కూడా చెప్పనే చెప్పకూడదు. ఎందువల్లంటే నువ్వు బాగా సంపాదిస్తున్నావు అనుకో, నిన్ను చూసి అసూయపడతారు. ఎప్పుడైనా నువ్వు డబ్బులు ఇవ్వలేదు అంటే నీ మీద కోపం పడి అలిగే అవకాశం కూడా ఉంది. అలాగే ఒకవేళ నువ్వు తక్కువ సంపాదన సంపాదిస్తున్నావు అనుకో, నిన్ను చూసి ఎగతాళిగా, హేళనగా, అంత కీతాగా అనేది చూస్తారు. కాబట్టి నీ ఇంట్లో ఉండే ఆదాయం అనేది కూడా ఎవరితో కూడా పంచుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే ఇంట్లో విషయాలు ఎవరికి చెప్పకూడదున్నాం కదా, అలా చెప్పినప్పుడు నీ వాళ్ళకి నీకే చిచ్చు పెట్టే ఒక అవకాశం ఉంది. అలాగే నీ ఇంటి గుట్టు రహస్యాలు తెలుసుకున్న వారు ఏదో ఒక నిన్ను అనవసరంగా మాట్లాడి బ్లాక్మెయిల్ చేసే ఒక అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నీ గురించి, నీ ఇంట్లో వాళ్ళ గురించి, నీ ఇంట్లో జరిగే ఆదాయం గురించి ఎవ్వరికి కూడా తెలియపరచిన అవసరం లేదమ్మా. అలాగే ఐదవదిగా మన శత్రువుల గురించి, మన మిత్రుల గురించి ఎవ్వరి దగ్గర కూడా విచారించి చెప్పనవసరం అనేది అస్సలు లేదు.
ఇంకా మన శత్రువుల గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు మిత్రులుగా మార్చుకొని మనకు ఇంకా బలంగా పోటీ అనేది ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మన శత్రువులు ఎవ్వరికీ చెప్పకూడదు. అలాగే మిత్రులను కూడా, మనకున్న మిత్రులు మనకు ఎలా ఉపయోగపడతారు అని ఒక ఉపయోగానికి మాత్రమే కాకుండా మనకు ఇష్టమైన వాళ్ళు మన దగ్గర సంతోషంగా ఉంటారు, మనము వాళ్ళు ఉంటే సంతోషంగా ఉంటాము అనే ఒక మన భావన అనేది తెలుసుకున్నప్పుడు మనం అద్భుతంగా జీవించగలం. అదండి, ఈ 5 విషయాలు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకున్నట్లయితే తప్పకుండా మనం సాధించాలనుకునేది తప్పకుండా సాధిస్తాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.